పాత్రికేయ మిత్రులందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. సో తూర్పుగోదావరి జిల్లా పోలీస్ ఈ ప్రాపర్టీ క్రైమ్ సంబంధించి, దొంగతనాలకు సంబంధించి ఈ కొవ్వూరులో గత నెల 26/8/2024న మహమ్మద్ మహారాజ్ అనే ఒక అపార్ట్మెంట్ దగ్గర ఉషశ్రీ అనే ఒక గోల్డ్ షాప్ మర్చెంట్ ఉంటాడు అపార్ట్మెంట్లో అద్దెకి. అతని ఇంట్లో రాత్రి హెచ్బి అయింది. 400 గ్రాముల గోల్డ్ పోయింది. సో అతను ఈ 400 గ్రాములు పోయినట్టుగా మనకు కంప్లైంట్ ఇచ్చారు. తర్వాత వెంటనే మన కొవ్వూరు సిబ్బంది మరియు క్రైమ్ సిబ్బంది అందరూ కూడా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. వెంటనే క్రైమ్ సీన్కి వెళ్ళారు. మొత్తం అన్ని రకాలైనటువంటి ఏదైతే డాగ్ స్క్వాడ్, ఫింగర్ ప్రింట్ అంతా పోయారు. పోయిన తర్వాత అక్కడ ఉన్న ఆధారాలతో పాటు క్రిమినల్స్ని ఐడెంటిఫై చేయడం అయింది. క్రిమినల్ చాలా నొటోరియస్ క్రిమినల్. ఈయన పేరు పొన్నాడ వీరబాబు. ఈయన మీద సుమారు 40 కేసులు ఉన్నాయి. ఇది పెద్ద ప్రాపర్టీ అఫెండర్ మన ప్రాంతంలో. సో ఇతన్ని ట్రాక్ చేయడం జరిగింది. ఈయన కూడా అంతే, విలాసాలకి అలవాటు పడి ఈయన గోవా, షిరిడి, హైదరాబాద్ ఇక్కడ దొంగతనాలు చేస్తాడు, అక్కడ పెట్టుకుంటాడు. అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ వస్తూ ఉంటాడు, ఇక్కడ దొంగతనాలు చేస్తూ ఉంటాడు. సో ఇతను ఆ మొత్తం సొత్తుని కూడా దొంగతనం చేయడం జరిగింది. ఇతనితో పాటు ఇతనికి అన్ని ఏర్పాట్లు చేసినటువంటి ఇంకో వ్యక్తి లంకలపల్లి నాగరాజు. ఆ ప్రాపర్టీని దొంగతనం చేసిన తర్వాత ఇతనికి షెల్టర్ ఇచ్చింది కానీ, ఆ ప్రాపర్టీని డిస్పోజ్ చేయడానికి తోడ్పడుతున్నది కానీ అంతా కూడా ఈయన నాగరాజు. ఈయన భీమవరం. అలాగే ఈ పొన్నాడ వీరబాబుది మన కాకినాడ జిల్లా జగన్నాథపురం ఏటిమొగ. సో మొత్తం ఇంటాక్ట్ మనం ఏదైతే ఇప్పుడు చూపిస్తున్నామో ఒక 37 గ్రాములు మాత్రమే మణప్పురం గోల్డ్ భీమవరంలో ఉంది. రిమైనింగ్ అంతా కూడా మనం ఇంటాక్ట్ రికవరీ చేసాము ఈయన దగ్గర. ఈయన మీద కేసు బుక్ చేసి ఇప్పుడు రిమాండ్ చేస్తున్నాము. సో ఇది గ్రేవ్ కేసు డిటెక్ట్ చేసింది కొవ్వూరు టౌన్ వారు. కొవ్వూరు టౌన్ మన కొవ్వూరు డిఎస్పి గారు, టౌన్ ఇన్స్పెక్టర్, వారి క్రైమ్ టీము, అలాగే సబ్ ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా దీంట్లో చాలా దూరం వరకు వెళ్ళి ఇవన్నీ చేశారు. చాలా కాలం ట్రాక్ చేశారు ఓపికగా. సో దాని కారణంగా మనం డిటెక్ట్ చేయగలిగాము. అలాగే మొన్న రాత్రి రాజానగరం ఏరియాలో ఒక రాబరీ జరిగింది. సో గుంటా నుంచి వచ్చేటటువంటి మణికంఠ అనే డ్రైవర్, వరదా మణికంఠ అనే డ్రైవర్ అతను మన హైవే మీద వెళ్ళిపోతుంటే చీకట్లో టార్చ్ లైట్ చూసి ఆయన దిగాడు. సో లోపలికి వెళ్ళడంతో అక్కడ ఒక ఇద్దరు అఫెండర్స్, వారిద్దరి పేర్లు కూడా సాలా బలరాం, బాలం యేసు, వీళ్ళిద్దరూ కూడా అతని నైఫ్తో బెదిరించి 2 ఉంగరాలు తీసుకొని, సో ఆయన దగ్గర ఫోన్పేని చేయించుకొని ఇద్దరు కూడా అబ్స్కాండ్ అయిపోయారు. సో ఇమీడియట్గా టీమ్స్ అన్నీ అలర్ట్ అయ్యాయి. టీమ్స్ అన్నీ అలర్ట్ అయ్యి మనము ఈరోజు వీరిద్దరిని నైఫ్తో పాటు 2 ఉంగరాలు వాటిని, ఇది రాబరీ కేస్. ఈ రాబరీ కేసులో భాగంగా అఫెండర్స్ ఏదో, సో వారిద్దరిని కూడా మనం పట్టుకోవడం జరిగింది. ఇక్కడ ఇన్స్పెక్టర్, సో రాజానగరం ఇన్స్పెక్టర్ ఇతన్ని బాలం యేసు, వీరిద్దరు కూడా రాజమండ్రి టౌన్లోనే ఉంటారు. సో వీళ్ళిద్దరిని పట్టుకోవడం జరిగింది. ఈరోజు వారి మీద రాబరీ కేసు పెట్టి అరెస్ట్ చూపించడం జరుగుతుంది. సో అలాగే స్నాచింగ్ కేసు ముమ్మూరులో జూలై నెలలో అయింది, 6/7/2024లో అయింది. సో ముద్దాయి పేరు చెన్నా ప్రసాద్. ఇతను కూడా మనకి ఈ స్నాచింగ్ చేసినట్టుగా కన్ఫెషన్ చేయడం జరిగింది. దీంట్లో 6 కాసుల గోల్డ్ రికవరీ చేయడం జరిగింది. ఇతను కూడా ఒక స్కూటీ పెట్టుకొని తిరుగుతూ ఉంటాడు. ఈయన వేరియస్ ప్లేసెస్లో ఉంటా ఇప్పుడు సెటిల్ అయిపోయాడు. సో ఇది రేర్ అఫెన్స్, ఒకటే అఫెన్స్ చేశాడు ఈయన. ఇంతకుముందు ఎటువంటి నేరాలు లేవు ఈయన మీద. సో ఈ బంగారాన్ని కూడా మనం 46 గ్రాములు ఇది కూడా మనం రికవరీ చేయడం జరిగింది. ఇటీవల కాలంలో మోటార్ సైకిల్స్ మన కడియం వారు దగ్గర దగ్గర ఒక 15-16 మోటార్ సైకిల్స్ పట్టుకున్నారు. అలాగే 2 టౌన్లో వైర్ అఫెన్స్ పట్టుకున్నారు. అలాగే చాగల్ ఏరియాలో కూడా స్నాచింగ్లు పట్టుకున్నారు. సో ఓవరాల్గా there is lot of detection in the district. చాలా కేసులు మనకి డిటెక్ట్ అవుతున్నాయి. సో ఈ 3 కేసులు కూడా డిటెక్ట్ చేశారు. మీ అందరికీ తెలుసు, నిన్న ఒక స్నాచింగ్ జరిగింది. అది కూడా 1-2 రోజుల్లో అది కూడా పట్టుకుంటారు. పోలీస్ స్టేషన్ లెవెల్లో ఉండే టీమ్స్ కానీ, అలాగే ఆల్ ఇన్స్పెక్టర్స్ సిటీలో ఇంతకుముందు క్రైమ్ జరిగితే ఒక ఇన్స్పెక్టర్కి వెళ్ళడం, ఆ సీన్కి అతనే చూసుకోవడం జరిగేది. ఇప్పుడు రీసెంట్ టైంలో we are driving all inspectors. అక్కడికి వెళ్ళి రకరకాల టీమ్స్ కింద ఫామ్ అయ్యి అందరూ కూడా ఒక్కొక్క టీంతో వర్క్ చేయడం వల్ల మనకి కేసులు వెంట వెంటనే డిటెక్ట్ అవ్వడం జరుగుతుంది. అట్ the same time ఎవరైతే ఓల్డ్ అఫెండర్స్ ఉన్నారో వాళ్ళ మీద కూడా we are going to take serious action, వాళ్ళ మీద సర్వేలెన్స్ పెట్టి. సో This is the entire detection of these 3 cases. ఇంకా
Sir
ఇంకేమైనా ఏమండి, అందరి మీద కూడా కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్స్ చేస్తారు మన వాళ్ళు.
Sir, press note కూడా ఇప్పించాం.
సో ఇంకా రెగ్యులర్గా they will start that one. ఎక్కడెక్కడైతే ఐసుల కంతమూరు, నెక్స్ట్ ఇది బ్రిడ్జ్ క్యాంప్, బ్రిడ్జ్ కౌంటీ, అలాగే కొన్ని కొన్ని సారంగధర మెట్ట, అలాగే గోదావరి గట్టు, అలా కొన్ని ఏరియాస్ ఐడెంటిఫై చేశారు. శాటిలైట్ సిటీ ఇలాగా, అలాగే గొయ్య, ఇది మూల గొయ్య, పిడింగ్ గొయ్య,
మూల వేరే.
నేను చేస్తాను, ప్రెస్ మీట్లో ఉన్నాను, చేస్తానండి.
ఈ ఏరియాస్లో కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేస్తారు. అలాగే డైనమిక్గా వెహికల్ చెకింగ్ కూడా చేయమన్నాము.
ప్రెస్ మీట్లో ఉన్నానండి, చేస్తాను.
ఈ వెహికల్ చెకింగ్లో బేసిక్గా ఎవరైతే సస్పీషియస్ యంగ్ పీపుల్ ఉంటారో వాళ్ళని ఖచ్చితంగా చెక్ చేస్తాము. వాళ్ళ మీద దొరికినట్టయితే సీరియస్ యాక్షన్ తీసుకుంటాము. నిన్న కూడా చాలా బాగా స్నాచింగ్ అవ్వగానే సబ్ ఇన్స్పెక్టర్, మన ఇన్స్పెక్టర్స్ అందరికీ ఒక డ్రిల్ చేయించాము. డ్రిల్ చేయించడం వల్ల మనకి చాలా ఇన్వెస్టిగేషన్ ప్రోగ్రెస్ వచ్చింది, చాలా ప్రోగ్రెస్ వచ్చింది. So like that we are doing, అవుతూ ఉంటాయి సంఘటనలు, but we are trying our best to detect them.
Sir, ఇప్పుడు క్రైమ్ పర్సంటేజ్ ఎలా ఉంది సార్? అంటే మీరు రివ్యూ చేశాను అంటున్నారు కదా, క్రైమ్ పర్సంటేజ్ ఎలా ఉంది?
Crime detection బాగానే ఉందండి, 47% ఉంది. క్రైమ్ కూడా, ప్రాపర్టీ క్రైమ్ కూడా తగ్గింది. Because of ఇది ఎలక్షన్ ఇయర్ కూడా కదా, బాగా పోలీస్ విజిబుల్గా ఉంది. But we want to maintain that one. ఖచ్చితంగా హెచ్బీలు ఉన్నాయి. హెచ్బీ బై నైట్ లాక్ చేసేవాడికి మీ ద్వారా నేను ఒకటే తెలియజేస్తున్నాను, ఈ లాక్ చేసేటటువంటి హౌసెస్ ఓనర్స్ మాకు చెప్పినట్టయితే వాళ్ళకి ఒక సిస్టమ్ ఉంది, అలారం సిస్టము, దాన్ని ఇవ్వగలుగుతాం. వారు చెప్పకుండా అట్లీస్ట్ రాజమండ్రి టౌన్లో ఉన్న వాళ్ళు మాకు చెప్పగలిగితే మా దగ్గర స్పేర్గా ఉన్నాయి, ఒక 50 పైన ఉన్నాయి సిస్టమ్స్. సో అవి మేము వారికి వచ్చి అక్కడ పెట్టి దాని మీద we can keep watch. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి, ఎప్పుడైనా వెళ్తే డైల్ 100కి ఫోన్ చేసి చెప్తే దాన్ని పెట్టి దానికి పాయింట్ బీట్ వెళ్తారు. ఇంకా
సార్, ఈ చిరుత సంచారం జరుగుతుంది తూర్పుగోదావరి జిల్లా కడియంలో. ప్రజలు అప్పుడే 15-20 రోజుల పాటు దివాన్ చెరువు, లాలా చెరువులో పట్టుకోలేదు. మళ్ళీ జనావాసాల నుంచి జనావాసాల మధ్యకి వచ్చింది. సో దాని మీద లా అండ్ ఆర్డర్ పోలీసుల నుంచి ఎలాంటి యాక్షన్?
లెపర్డ్ ఫారెస్ట్ వాళ్ళు they know the movement of the leopard అండి. లెపర్డ్ ఎలా మూవ్మెంట్ చేస్తుంది ఏంటి అన్నది ఫారెస్ట్ వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు. ట్రాప్ కెమెరాస్ పెట్టారు, కొంతకాలం ఒక దగ్గర ఉంది, అది మళ్ళీ మూవ్ అవుతూ ఉంటుంది, వాళ్ళు పట్టుకోవడానికి ట్రై చేస్తున్నారు. At the same time police మనకి ఇమీడియట్ కడియంలో ఇన్ఫర్మేషన్ రాగానే ఫస్ట్ రెస్పాండెంట్గా పోలీసే వెళ్ళాం. మన ఇన్స్పెక్టర్, మన ఎస్ఐ ఇమీడియట్గా అక్కడికి వెళ్ళి ఫారెస్ట్ వాళ్ళని పిలిపించాం. మేమైతే నైట్ రౌండ్స్లో తిరుగుతున్నప్పుడు అవుట్స్కట్స్లో ఎక్కడెక్కడైతే మోస్ట్ ప్రాబబుల్ మూమెంట్స్ ఉంటాయో అక్కడైతే మేము వాచ్ పెడుతున్నాము. పబ్లిక్ కూడా అవేర్నెస్ కల్పించాము. 2-3 రోజులు ఆ ఏరియాలో ఆటో తిప్పడం జరిగింది ఫారెస్ట్ వాళ్ళు కూడా. Let us hope that it will be caught.
సార్, రోడ్డు మీద వాహనాలు ఆపేటప్పుడు రాయల్ ఎన్ఫీల్డ్ టార్గెట్ చేస్తున్నారు. వాళ్ళు ఒక్కొక్క సైలెన్సర్ వచ్చి 2500 3000 ఎకరేస్తున్నారు బయట. షాపులను వదిలేసి కొత్తగా బుల్లెట్లు లక్షల రూపాయలు పెట్టుకున్న బుల్లెట్ వాళ్ళని స్పాట్లో బుల్లెట్ స్టేషన్ తరలించేస్తున్నారు. సో షాపుల మీద ఎందుకు చర్యలు తీసుకుంటారు? అమ్ముతున్నారు కదండి.
షాప్ యాక్చువల్గా నేనే ఫిజికల్గా ఒక బైక్ పట్టుకున్నాను. 2 సైలెన్సర్లు పెట్టుంటే ఫస్ట్ టైం నేను పట్టుకుంటే that was fit in the Chennai. చెన్నైలో పట్టుకున్నారు. మా వాళ్ళకి చెప్పారు, వాళ్ళ మీద కూడా కేసులు పెట్టండి. ఎక్కడెక్కడైతే ఆల్టరేషన్ చేస్తున్నారో వెహికల్ టూ వీలర్స్ అందరికీ చెప్తుంది ఏంటంటే కుర్రాళ్ళకి వెహికల్ కంపెనీ నుంచి ఎలాగొచ్చిందో అలాగే వాడాలి. ఆల్టరేషన్ అన్నది చేస్తే that is a crime. కాబట్టి ఆల్టరేషన్ చేయకుండా ఉండాలి. ఆల్టరేషన్ చేస్తే that is a crime for the owner as well as the alter చేసిన ఆయన కూడా. ఆల్టరేషన్కి again they have to take permission from RTO. So this is very clear. Two wheelers ఎక్కడైనా ఆల్టరేషన్ జరిగి ఉంటే ఇమీడియట్గా ఆల్టరేషన్ జరిగిన వెహికల్ సీజ్ చేస్తారు. ఆల్టరేషన్ చేసిన వాళ్ళ మీద కూడా కేసు పెడతారు.
సార్, ఇప్పుడు త్రిబుల్ రైడింగ్ చాలా విపరీతంగా జరుగుతున్నాయండి.
ఎమ్మెల్యే పేరు మీద స్టిక్కర్లు వేసి తిరుగుతున్నారు సార్.
త్రిబుల్ రైడింగ్ అండి, మైనర్ అంటే చాలామంది యంగ్స్టర్స్ త్రిబుల్ రైడింగ్ చేస్తున్నారు.
వాళ్ళు
వాళ్ళు విపరీతంగా స్పీడ్గా రావడంతో అవతల వాళ్ళని కొడుతున్నారండి.
స్పీడ్గాను తర్వాత టర్నింగ్లు వెళ్తున్నారండి.
ఇప్పుడు
ఆపోజిట్ డ్రైవింగ్ కూడా సార్.
లేదు, ఎన్ఫోర్స్మెంట్ అనేది గత 2 నెలలుగా చూస్తే ఫినామినల్గా పెంచారు.
రీసెంట్
అయితే ఇంతకు ముందు ఎన్ఫోర్స్మెంట్ అందరి మీద చేస్తున్నాం.
సార్, ఎమ్మెల్యేకి ఎస్కార్ట్ ఇస్తారా సార్?
ఎవరికి?
ఎస్కార్ట్లు వేసి తిరుగుతున్నారు, ఎమ్మెల్యేస్ ప్రొవైడ్ చేశారా సార్ ఇప్పుడు?
ఎమ్మెల్యే స్టిక్కర్లు కూడా అలాంటివి వేసుకుని చాలా తిరుగుతున్నారు.
మాకైతే ఎస్కార్ట్ ఏదైతే థ్రెట్ పర్సెప్షన్ రిపోర్ట్ ఉంటుందో దాని ప్రకారం మాత్రమే ఇస్తాము. As of now there is no such facility from our side. Police side నుంచి లేదు. ఒక్క మనకి స్కేల్ ఉన్న మినిస్టర్ గారికి మాత్రమే ఉంది. We are providing.
Sir, ఈ సైరన్లు కూడా చాలా ఎక్కువ ఉపయోగిస్తారు సార్. పోలీస్ సైరన్ అది
కానీ చాలా ప్రైవేట్ వాహనాలు మీ సైరన్ కొట్టినందుకు వెళ్ళిపోతున్నాయి ట్రాఫిక్లో.
ప్రతి వెహికల్కి పోలీస్
చూస్తారండి, డ్రైవ్ చేయండి మీరు.
ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర కూడా నించోట్లేదు ఒక నిమిషం కూడా.
డిఎస్పీస్ కూడా ల్యాండ్ ఆర్డర్ టౌన్ వాళ్ళు కూడా చూస్తారు. నేను చెప్తానండి, I tell them.
Sir, ఇప్పుడు సిటీలో కెమెరాలన్నీ బాగానే పనిచేస్తున్నాయి సార్, లేకపోతే కొత్తగా ఏమైనా సీసీ కెమెరా
సీసీ
చూడండి, కెమెరాస్ కెమెరాస్కి సంబంధించినంత వరకు బాబు బ్యాక్ సైడ్ ఈ కెమెరాలు ఏవైతే ఉన్నాయో రాజమండ్రి సిటీలో పోలీస్కి సంబంధించినంత వరకు 400 కెమెరాలు ఉన్నాయి.
మెయిన్ సెంటర్లో?
దీంట్లో అరౌండ్ ఒక 40 to 50 cameras ఎన్ఫోర్స్మెంట్కి ఉంటాయి. అంటే ట్రాఫిక్ సిగ్నల్ జంప్ చేసినవి కానీ లేకపోతే వాటికి ఉంటాయి. సో రిమైనింగ్ అన్నీ కూడా డిస్టెన్స్ ఏరియాలో సర్వేలెన్స్కి ఉన్నాయి. సో ప్రైవేట్ ఓనర్స్కి, లాడ్జెస్కి, సినిమా థియేటర్ వాళ్ళకి, షాపింగ్ కాంప్లెక్స్కి వాళ్ళకి కూడా పెట్టుకోమని చెప్తున్నాము. అవి కూడా పోలీస్ కింద వస్తాయి.
400 వర్కింగే సార్.
అన్ని 400 పనిచేస్తున్నాయండి.
ఏమండి? 400 ఆల్మోస్ట్ వర్కింగ్ అండి.
సార్ సార్ అది కాదు, ఇప్పుడు ఏదైతే మన రోడ్డు మీద ఉన్నాయో, హైవే మీద కానీ మన రోడ్డు లోపల కానీ అవి పనిచేస్తున్నాయా లేదా, కంట్రోల్ రూమ్లో రికార్డ్ అవుతుందా లేదా?
కొంచెం ఆల్మోస్ట్ పోలీస్కి సంబంధించినంత వరకు పవర్ సప్లై రోడ్డు వైడనింగ్లో కొన్ని దగ్గరలో కట్ అయింది తప్ప remaining around 300 cameras they are working.
కొత్తగా ఏమన్నా
300 cameras feed అయితే మనకి ఒక 2-3 అవర్స్లో వస్తుంది. ఇప్పుడు డిటెక్ట్ చేసినవన్నీ కూడా సీసీ కెమెరాలతోటే.
అంటే 400లోని 300 పనిచేస్తున్నాయండి.
380 ట్రాఫిక్ వదిలేయాలి. అలాగే మున్సిపల్ కార్పొరేషన్కి ఉన్నాయి. మున్సిపల్ కార్పొరేషన్ కూడా మేము వాడుకుంటున్నాము. అయితే collector and municipal commissioner and myself కలిసి మాట్లాడాము. ఇవన్నీ కూడా ఇంటిగ్రేట్ చేయాలి. హైవేకి ఉన్నాయి, హైవేలో చాలా హైవే పనిచేయట్లేదు వైడనింగ్ దగ్గర చేసినవి.
హైవే కూడా పనిచేయట్లేదు అంతే.
బట్ వాళ్ళది ఏంటంటే లాంగ్ డిస్టెన్స్ ట్రాకింగ్కి మొన్న మనం ఒక క్రైమ్ అయితే రావులపాలెం దాటి అక్కడ ఏలూరు వరకు ట్రాక్ చేయగలిగాము అఫెండర్స్. అంటే కొన్ని పని చేయకపోయినా ట్రాక్ అంతా ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిపేర్స్ అవుతుంటాయి. అప్పుడు మనకి పవర్ కట్ అవుతుంటుంది, దీని కేబుల్ కట్ అవుతుంటుంది. It is everywhere. CC కెమెరాలు ఎక్కడెక్కడ ఉంటాయో దేశంలో అక్కడక్కడ ఈ సమస్యలు ఉంటాయి. వీటన్నిటిని ఇంటిగ్రేట్ చేసి ఒక ప్లాట్ఫామ్ మీదకి తెచ్చినట్టయితే మనం ఒక సింగిల్ కమాండ్ కంట్రోల్ నుంచి ఇవన్నీ వాచ్ చేయొచ్చు. దానికి నేను మున్సిపల్ కమిషనర్కి కలెక్టర్ గారికి చెప్పాను. So we try to bring in by Pushkaras. పుష్కరాల టైంకి దానికి ఇన్ఫ్రాస్ట్రక్చరు టెండరింగ్కి అంత వెళ్ళాలి. So we want to replicate. ఒక ఆయన తీసుకొచ్చి నేను మొత్తం అది సర్వే కూడా చేయించాము, ఎక్కడెక్కడ అవసరము, ఎన్ని కెమెరాలు అన్నవి. So it is a huge project.
ఇంకా ఎన్ని అవసరం అవుతాయి? ఇంకా ఎన్ని అవసరం?
మన రాజమండ్రి సిటీ లాంటి సిటీకి అరౌండ్ 4500 ఉండాలి.
4500.
4000
500
ఇప్పుడు 500 కూడా లేవు.
400
అంటే పోలీసు ఉన్నాయి, మున్సిపల్ సపరేట్గా ఉన్నాయి.
అంటే పోలీసుకి ఎన్ని కావాలి అని సుమారు?
అంటే ఓవరాల్గా అన్ని సర్వీసెస్ కలిపి ఉంటాయి. ఇప్పుడు హైదరాబాద్ సిటీ ఉందండి, ఎల్ఎన్టీ కమాండ్ కంట్రోల్ ఉంది, దాంట్లో కూర్చొని రెవెన్యూ వాళ్ళు చూడొచ్చు, మున్సిపల్ కార్పొరేషన్ చూడొచ్చు, ఎవ్రీబడి can see. So అటువంటి ఎన్విరాన్మెంట్ క్రియేట్ అవుతుంది.
ఇప్పుడు సిగ్నల్ జంపింగ్ అవన్నీ కెమెరాలు పనిచేస్తున్నాయి సార్.
కొన్ని దగ్గరలు పని చేయట్లేదు, కొన్ని పని చేయదు, దాని లైసెన్స్ అయిపోయింది సాఫ్ట్వేర్ది, అవన్నీ కూడా రివైవ్ అవ్వాలి.
సార్, ఇప్పుడు రాజమండ్రి రైల్వే స్టేషన్ ఆపోజిట్ కావచ్చు, ఆర్టీసీ కాంప్లెక్స్ ఆపోజిట్ కావచ్చు, డార్మెటరీస్ కానీ లాడ్జెస్ కానీ చాలా ఉన్నాయి. మీరు అంటే ఎన్నోసార్లు చెప్తున్నారు, పాత ఎస్పీలు కావచ్చు ఎవరైనా సీసీ కెమెరాలు పెట్టుకోమని చెప్తున్నా ఉన్నారు, ఎవరు రెస్పాండ్ కావట్లేదు. మీరు దాని మీద ఏమైనా సీరియస్ యాక్షన్?
నేను ఆల్రెడీ నిన్న ఒక కేసులో 2 టౌన్ ఇన్స్పెక్టర్కి చెప్పాను, వాళ్ళందరితో మీటింగ్ పెట్టారు. నెక్స్ట్ టైం నుంచి ఎనీ టైప్ ఆఫ్ షెల్టరింగ్ కానీ ఎక్కడైనా మళ్ళీ లాడ్జ్లో ఐడెంటిఫై చేస్తే we are going to
ఇంకా ఇవ్వలేదు, ఇవ్వలేదు.
లైసెన్స్ సీరియస్గా క్యాన్సిల్ చేసి
సార్ ఇప్పుడు ఎస్పీ గారు, ఇప్పుడు లాలా చెరువు నుంచి ఈ లోపలికి వచ్చే ఈ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు ఏవైతే ఉన్నాయో అవి చాలా విపరీతమైన స్పీడ్తో వస్తున్నాయి. ఎస్పెషల్లీ మీ ఆఫీస్ అంటే మీరు ఉండే బంగ్లా నుంచి కూడా మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేసి చాలా యాక్సిడెంట్ జరిగాయి.
బంగ్లా ముందు.
గతంలో కూడా చాలా యాక్సిడెంట్ జరిగాయి. రీసెంట్గా వై జంక్షన్లో కూడా ఒక యాక్సిడెంట్ జరగబోయింది, త్రుటిలో తప్పించుకున్నారు. వై జంక్షన్ మనకి ఈ current office surrounding junction
so accidents మీద కూడా మొన్న కలెక్టర్ నేను మొత్తం మన పొట్టిలంక దగ్గర నుంచి ఆ చివర మన పెద్దగానుగా
రాజానగర్ తూర్పుగాను
ఈస్ట్ గానుగా అక్కడ దాకా పోయాము.
సార్, ప్రైవేట్ బస్సుల్లో ఏ విధంగా?
There are something first ట్రాఫిక్లో there are three parts. One is engineering, the second one is education, the third one is enforcement. Police part is enforcement. ఏమండి, అవేర్నెస్ అండ్ ఎన్ఫోర్స్మెంట్. ఎప్పుడైతే అవేర్నెస్ కల్పించడానికి కావలసినటువంటి చేస్తూ ఉంటాం కానీ పబ్లిక్ మర్చిపోతుంటారు ఫ్లోటింగ్. ఫస్ట్ది ఏదైతే ఇంజనీరింగ్ is very important, మనకు కనిపించదు కానీ దాని కారణంగా చాలా ఇబ్బందులు వస్తుంటాయి. Now when we both travelled across, కొత్త జంక్షన్లు వచ్చాయి హైవే మీద. అప్పుడు మన హైవే ఎక్స్పాన్షన్ అవుతున్నప్పుడు ఉన్న జంక్షన్లు కొన్ని అయితే ఇప్పుడు కొత్తగా మరొక 10-12 వచ్చేసాయి. అక్కడ టెంపరీగా లైటింగ్ పెట్టారు కానీ స్టాండర్డ్ లైటింగ్ పెట్టడానికి ప్రపోజల్స్ పంపించారు. అలాగే 6 లేన్, ఇప్పుడు మీరు ప్రకాష్ నగర్ ఏరియాలో హైవే ఉంది, దానికి రోడ్ నుంచి డైరెక్ట్గా వచ్చి హైవే ఎక్కుతారు వాళ్ళు. దానికి అక్కడ ఏదైతే ఒక వాల్ ఉంటుంది బ్లాక్స్ తోటి, సిమెంట్ బ్లాక్స్ తోటి, అలాంటి వాల్ లేదు. సో అలాగే ఎక్కడెక్కడైతే 6 లేన్ ఉండాలో 6 లేన్ లేదు. సో దీనివల్ల ఏంటంటే this is all part of another project, 6 lane project. వాళ్ళు ప్రపోజల్ పంపించారు, ఆ ఫండ్స్ రాగానే పెడతామని చెప్తున్నారు.
సార్ ఇప్పుడు సిటీ ఆర్ఐ దగ్గర ఒక జంక్షన్ ఉంటుందండి.
ఓకే,
తర్వాత మీ మీ బంగ్లా దాటిన తర్వాత కొన్ని జంక్షన్లు ఉన్నాయి, వై జంక్షన్ దగ్గర జంక్షన్, ఇవన్నీ పీపుల్స్ ఎక్కువగా ట్రావెల్ చేసే ఏరియాలండి. రైతు బజార్లు కానీ నైట్ టైం కానీ లేకపోతే ప్రైవేట్ ట్రావెల్ బస్సులు చాలా ఫాస్ట్గా వస్తున్నాయండి. అవి కొడితే మనిషి ఉండడండి, మనుషులు ఉండరు.
ఇప్పుడు లేదు, సర్టెన్లీ తీసుకొని will give notices
ఒకసారి దాని మీద ఏమైనా దృష్టి సారించండి.
accident జరిగింది, ఇద్దరు ముగ్గురు చచ్చిపోయారు కదా, కరెక్ట్గా సేమ్ spot.
and let them be maintain certain speed level.
Central jail దగ్గర ముగ్గురు చనిపోయారండి గతంలో, మీ బంగ్లా దగ్గరలో
గతంలో ఉండే ఒక లాంగ్ ఇయర్స్ బ్యాక్ సార్.
నేను కొత్తగా వచ్చాను.
అదే
అది ఇప్పుడు
సార్, దసరా
గతంలో.
కాదు సార్, లాంగ్ ఇయర్స్.
నేపథ్యంలో దేవీచౌక్లో గతంలో చాలా ఇబ్బందులు పడ్డ ట్రాఫిక్ అంటారు, ఇప్పుడు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఓకే, ట్రాఫిక్ డైవర్షన్స్ ఈరోజు మార్నింగ్ మీటింగ్లో మాట్లాడాము.
అంటే రెండు రూట్లు కూడా క్లోజ్ అయిపోతాయి.
నేను కూడా రేపు ఎల్లుండి విజిట్ చేస్తా బిఫోర్ this thing. Certainly అది ప్రజలందరికీ సంబంధించిన ఒక ట్రెడిషనల్ పండుగ దేవీ చౌక్. దానికి ప్రజలకు ఫెసిలిటేట్ చేస్తూనే పోలీస్ పరంగా ఎటువంటి ఇబ్బందులు వారికి లేకుండా ఫెసిలిటేట్ చేసే విధంగా ప్లాన్ చేయాలని నిర్ణయించారు.
Thank you sir.
Okay,
రాజమండ్రిలో ప్యాకెట్ శిబిరాలు ఎక్కువ ఉన్నాయని చెప్పి మాజీ ఎంపీ భరత్ గారు అన్నారు.
ఎక్కడండి? ఎక్కడండి?
పోలీస్ సెంటర్లో ప్యాకెట్ శిబిరాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి.
ప్యాకెట్ అయితే raid, we are not allowing any kind of gambling anywhere.
కాదు, ఆ నిందితుల్ని ఏకలు ఫోటో వస్తుంది కదా,
ప్యాకెట్ శిబిరాల మీద రైడ్స్ చేస్తుంటాము.
ఎక్కడ పెడతారు?
ఆల్రెడీ ఈ రోజు కూడా పేపర్లో
అందరిని ఒకటే ఫోటో
అదే
వేశారు, 2-3 దగ్గరలో రైడ్స్ అయ్యాయి.
అవును,
కదా.
రెగ్యులర్గా రైడ్ చేస్తూనే ఉన్నాము.
ఫోటోలు వెళ్ళాం కదా
ఐడి లిక్కర్ మీద ఇన్ఫర్మేషన్ పెట్టున్నాము. అలాగే మీరు కూడా మాకు ఇస్తే తప్పేం లేదు, రైట్?
సార్. రాజమండ్రిలో చాలా ప్రాంతాల్లో సారా విపరీతంగా అమ్ముతున్నారండి, చాలా ప్రాంతాలు.
ఇవ్వండి, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
అంటే ఎక్సైజ్ వాళ్ళతో పాటు మనకి ఉందా సార్ రైట్ చేసి
మీరు చూడండి, నేను అదే చెప్తున్నాను కదా, there is a sweeping remark, we are also human being.
ఇన్ఫర్మేషన్ ఇస్తే మీరు చేస్తారు. okay
కాబట్టి ఒకటి మేము ఇన్ఫర్మేషన్ పెట్టాము, దొరికిన కాడికి పట్టుకుంటున్నాం. అలాగే మీరు కూడా ఈ పేపర్లో చెప్పండి, ఎన్ని ఐడి లిక్కర్ ఉంది, sanction point, వెనక్కి తగ్గేది లేదు.
okay okay,
సార్, సార్ ఆ నిందితులను ఒకేసారి నిలబెట్టండి సార్.
అందరిని ఒకేసారి.
అంటే విడివిడి.
గ్రేవ్ హెచ్బి బై నైట్, దాంట్లో సుమారు 15,30,000 వర్త్ గోల్డ్ అండ్ క్యాష్ పోయింది. దాంట్లో ఇద్దరిని అరెస్ట్ చేశాము, వీరబాబు అండ్ నాగరాజు. అండ్ అలాగే రాజనగరానికి సంబంధించి ఒక రాబరీ కేసులో ఇద్దరిని అరెస్ట్ చేసాము. వాళ్ళిద్దరు దగ్గర నుంచి 2 రింగ్స్ ప్లస్ ఒక 5,000 రూపాయల క్యాష్, ఒక నైఫ్ రికవరీ చేశాము. వాళ్ళిద్దరు పేర్లు ఏంటండి? వాళ్ళిద్దరు పేర్లు బలరామ్ అండ్ యేసు, వీళ్ళిద్దరు. అలాగే బొమ్మూరుకి సంబంధించి ఒక స్నాచింగ్ కేసులో 2,76,000, 2,76,000 కదా, 76,000 వర్త్ 46 కాసులు గోల్డ్ రికవరీ చేశాము. ఈ అఫెండర్ పేరు చన్నా ప్రసాద్. సో ఈ మూడు కాకుండా కడియం వారు దగ్గర దగ్గర ఒక 16 బైకులు రికవరీ చేశారు. దాంట్లో కూడా రిమాండ్ చేశారు ఆల్రెడీ. సో బైక్ అఫెండర్స్ని ఎక్కువ మందిని పట్టుకుంటున్నారు ఈ మధ్యన. So this is from our side. So అందరికి కూడా ఫైర్ క్రాకర్స్ ఈ దసరా సందర్భంగా మన జిల్లాలో fire cracker units, licensed units ఉన్నాయి, మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నాయి, స్టోరేజ్ ఉన్నాయి, సేల్ పాయింట్లు ఉన్నాయి. సేల్ పాయింట్స్కి 4 days temporary licence ఇస్తారు. సో వీరందరికీ చెప్పేది ఒకటే, డొమెస్టిక్ ఏరియాలో ఎక్కడ కూడా ఫైర్ క్రాకర్స్ అమ్మడం వితౌట్ పెర్మిషన్స్ అమ్మడం కానీ, దాయడం కానీ, స్టోర్ చేయడం కానీ చేయకూడదు. చేసినట్టయితే సీరియస్ కేసులు పెడతాం. తర్వాత they will face lot of problems. So పోలీస్కి ఈసారి we are doing special drive everywhere. Already గోకవరంలో ఒక కేసు కట్టాము, వేరియస్ ప్లేసెస్లో లైసెన్స్డ్ ప్లేసెస్ కూడా చూస్తున్నారు. అలాగే ఎక్కడైనా పబ్లిక్ కూడా మీకు ఇబ్బందికరంగా ఉంటే స్టోరేజ్ కానీ ఎక్కడైనా you can inform the police and we will raid and will book the cases, because public సేఫ్టీకి సంబంధించి ఇది వెరీ ఇంపార్టెంట్. ఏదో 10 రోజులు 5 రోజులు మనం స్టోర్ చేసుకుంటాము. నిన్న మనం కొన్ని ఇన్సిడెంట్స్ చూసాం. ఇంతకుముందు రాజమండ్రిలో కూడా there was an incident. So let us not, ప్రజలందరికీ విజ్ఞప్తి అదే, ఎక్కడైనా మీకు ఇల్లీగల్గా స్టోరేజ్ కానీ సేల్ పాయింట్లు కానీ ఉంటే ఇమీడియట్గా చెప్పండి. డైల్ 100కి కానీ ఎనీ ఆఫీసర్కి ఇమీడియట్గా అవన్నీ పట్టుకుంటాం. Thank you.
పిలుస్తుంది చూడండి. Sir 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 నిందితులు.